పథకాలకు పరిమితమైతే బీసీల అభివృద్ధి అధోగతి, రాజ్యాధికారమే కావాలని, బీసీలు అన్ని రంగాల్లో ఉండాలని బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి మున్నూరు కాపు సంఘ భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ హాజరై మాట్లాడారు. రాజ్యాధికార సాధన బీసీలకు అంతిమ లక్ష్యం కావాలన్నారు. 42% పదవులు బీసీలక, అగ్రవర్ణాలక పదవులు, పనులు, కాంట్రాక్టులు అన్ని ముఖ్యమంత్రి సామాజిక వర్గానికే చెందాలని బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ డిమాండ్ చేశారు. అన్ని స్థాయిల్లో బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేసే దిశగా ముందుకు పోవాలని, త్వరలోనే పూర్తి స్థాయి కమిటీల నియామకం చేయాలని, బీసీ రాజ్యాధికార రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన బీసీలకు దక్కాల్సిన 42% అవకాశాలను 4% జనాభా ఉన్న ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన వారే. ఇది ఏ విధమైన సామాజిక న్యాయమో ప్రభుత్వం తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వైద్య రాజగోపాల్, రాష్ట్ర మహిళా సభ్యురాలు జంగోని స్వరూప, ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జి బుర్రు కుమార్ గౌడ్, మహబూబాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్, కామారెడ్డి బీసీ నాయకులు చింతల శంకర్, కుమారి యాదగిరి, సుదర్శన్, మల్లేష్, రాజేందర్, జుక్కల్ నియోజకవర్గ ఇన్ఛార్జి అశోక్ రాజా, కో ఇన్ఛార్జి శ్రీనివాస్ యాదవ్, వివిధ మండల నాయకులు అంబాదాస్, నవీన్, హరినాథ్, ఆర్య, శ్రీనివాస్, మంజుల, లక్ష్మి, శ్రావణ్ కుమార్ గౌడ్, యువకులు తదితర నాయకులు పాల్గొన్నారు.
Promotion and training in Twin Cities Giridhar Reddy. ఇవాళ మీరు ఎట్లా చూసినా కూడా Telangana State Tourism Development Corporation Patel Ramesh Reddy. ఇవాళ మీరు ఏది చూసినా కూడా, ఏ అవకాశాలు చూసినా, పదవులు చూసినా కూడా కేవలం ముఖ్యమంత్రి తన సామాజిక వర్గంతో నింపుకుంటా ఉంటే ఇక్కడ మీరు వచ్చి చేసినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఏంటిది? జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి సామాజిక న్యాయం ఏంది? ఈ రాష్ట్రం లోపల మీరు అవలంబిస్తున్నటువంటి సామాజిక న్యాయం అసలు రాహుల్ గాంధీ గారు చెప్పేటటువంటి సామాజిక న్యాయానికి మీరు అవలంబిస్తున్నటువంటి సామాజిక న్యాయానికి ఏమన్నా పొంతన ఉన్నదా అని చెప్పేసి అని మేమందరం కూడా చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నాం. మరి మీ 42% రిజర్వేషన్ని ఇస్తా అంటే మాకు నిధులలో కావాలి, కాంట్రాక్టులలో కావాలి, పదవులలో కావాలి, ప్రమోషన్లో కావాలి. ఇవన్నీ మీరు ఇవ్వడానికి ముందుకు రారు. ఎందుకంటే మీకు మనసు లేదు కదా. ఇవాళ మీరు ఏమంటున్నారంటే ఇవాళ తమిళనాడు అనేది మీ యొక్క మిత్రపక్షం కాబట్టి తమిళనాడు చాలా అంటే చాలా చక్కగా అభివృద్ధి చేస్తుంది, మాది ప్రజాపాలన, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, మేము బీసీల కోసం పనిచేస్తున్నామని మీరు పూలే ప్రజాభవన్ అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయానికి, ప్రగతి భవన్కి పూలే పేరు పెట్టి దులుపుకున్నారు మీరు.
ఇవాళ పూలే యొక్క ఆలోచనను అనుసరిస్తున్నటువంటి తమిళనాడు గవర్నమెంట్ కేంద్రం ప్రతిపాదించినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను వ్యతిరేకించడం కాకుండా వాళ్ళ రాష్ట్రం యొక్క గడప కూడా దొక్కనీయలేదు. బీజేపీ పార్టీ ఇవాళ మనం ఇంత కొట్లాడుతున్నాం, ఈ దేశంలో జనగణన జరగాలి, కులగణన జరగాలి, మనం మన యొక్క వాటా ఎంతో తెలవాలి, మనం మన హక్కులను సంపాదించుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉంటే ఇంత కొట్లాడుతున్నటువంటి మన యొక్క ఆర్తనాదాలు మాత్రం కేంద్ర ప్రభుత్వానికి వినబడవు. కానీ జనాభా గణన లేకుండా అగ్రవర్ణాలకు రాత్రికి రాత్రే 10% రిజర్వేషన్లను విద్యా ఉద్యోగాలలో ఇచ్చినటువంటి ఘనత బీజేపీ పార్టీ దక్కుతుంది. మరి మిత్రులారా, రాజకీయంగా ఈ కాంగ్రెస్ నాయకులు బీజేపీని తిడతా ఉన్నారు, సంతోషం. రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం అని అంటున్నారు, మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే ఇలా మనమందరం కొట్లాడుతున్నాం.
గెలవాల్సింది. ఎక్కడైనా జనరల్ సీట్ వచ్చింది అంటే ఇది వరకు అమ్మ అక్కడ అగ్రవర్ణాలు రెడ్డి వెలమో నిలబడతాడు కాదు, మీనమే ముందుకు రావాలి. అక్కడ అగ్రవర్ణాలు నిలబడతాడు, బీసీ వాళ్ళు మనం నిలబడాల్సిందే. మన బీసీలు మన బీసీలకే ఓట్లు వేసుకోవాలని ఒక శపథం చేయాల్సిందే. ముఖ్యంగా ఇక బీసీ అనేటువంటిది ఫార్ములా 21తో మనం అన్ని అంటే ప్రతి గ్రామంలో కానీ మండలంలో కానీ ఇక్కడ ఒక నిర్మాణ ప్రక్రియ ముఖ్యంగా భాగం అంటే ఫార్ములా 21 తీసుకొచ్చి ఎక్కడ కమిటీ చేసినా కమిటీలో కంపల్సరీ 21 మంది ఉండాల్సింది. మనం ఆ మూడు విభాగాలుగా ఇప్పుడు ఈ నిర్మాణ ప్రక్రియ భాగంగా యువతకు యువజన బ్యాచ్ ఒకటి, అదేవిధంగా మహిళలకు విభాగం ఒకటి, ఈ కమిటీ విభాగం, మూడు విభాగాలు డిసైడ్ చేసి మన కమిటీలు వేసుకుంటూ వచ్చినాం. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు అంటే కుమ్మరి యాదగిరి అన్నగారు చాలా చైతన్యవంతుడు, చాలా చక్కగా మాకు ఎందుకంటే ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే గత 3 రోజుల కంచి అంటే మేము 11వ తారీఖు నర్సంపేటలో జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకొని ఉత్తర తెలంగాణలో కమిటీలు వేయాలని అక్కడ జెండా ఊపి ఆ రోజు నుంచి నర్సంపేట నుంచి స్టార్ట్ చేసి ఉత్తర తెలంగాణలో నర్సంపేట నుంచి స్టార్ట్ చేసి నిన్న జగిత్యాల, పెద్దపల్లి, ఈరోజు ఉదయం సిరిసిల్ల, ఇప్పుడు కామారెడ్డి, రేపు మెదకు, సంగారెడ్డి, ఆ నెక్స్ట్ డే జనగాము, భువనగిరి, ఇట్లా జిల్లాలు వేసుకుంటూ ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా ఈ కమిటీలు వేస్తున్నాం. ఈ కమిటీలలో కంపల్సరీ ఫార్ములా 21 పాటిస్తూ ప్రతి కమిటీలో కూడా ఈ ఎక్కడ జిల్లాలో కమిటీలు వేసినా కూడా మహిళా విభాగం, ఈ నిర్మాణ ప్రక్రియ ప్లస్ యువజన విభాగం, ఈ విధంగా చేస్తేనే కానీ క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయిలో బలంగా బీసీ వాళ్ళు నిలబడితేనే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్లో మనమే రాజ్యాధికారం మనకుంటది. మనం ఒకరిని అడగాల్సిన అవసరం లేదు, ఒకరు శాసించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనమే ఒకరిని పాలించేసి అగ్రవర్ణాలు అబ్బా ఆల్రెడీ రాష్ట్రంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి నాయకుడే నెక్స్ట్ నెక్స్ట్ మా సీట్లు మీరు గుంజుకునే స్థాయికి వస్తున్నారు. మేము తప్పనిసరిగా తప్పుకుంటాం. నెక్స్ట్ మీ బీసీల రాజ్యం అనేది తేలిపోయింది. ఈ వాదాన్ని కనుక దీన్ని ఇట్లనే బలోపేతం చేయకపోతే, దీన్ని కనుక మళ్ళీ నీరు గారిస్తే మళ్ళీ ఒక వందల సంవత్సరాలు వెనకపోతుంది. మళ్ళా మనం కూడా పిచ్చకోల లెక్కన ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొట్లాడు కొట్లాడుడే, జనరల్ స్థానంలో నిలబడు నిలబడుడే, తప్పనిసరి బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందని మీ అందరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏదైతే మనం నిరంతరంగా ఆగకుండా, నిద్రపోకుండా, నీళ్లు తాగకుండా మనం చేసినటువంటి ప్రయత్నాల వల్ల ప్రభుత్వాల మీద ఒత్తిడి కలిగి అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు కూడా బీసీలను విస్మరిస్తే మనకు పుట్టగతులు ఉంటాయనేటటువంటి విషయాన్ని ఇంటెలిజెన్స్ ద్వారా గమనించి వాళ్ళు వెంటనే ముందుకు వచ్చి ఒక పార్టీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తే ఇంకొక పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించింది. సంతోషం. అయితే బీజేపీ పార్టీ ఈ రాష్ట్రం లోపల బలంగా లేకపోవడం కావచ్చు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ బీసీలను అణగదొక్కడం కావచ్చు, రాహుల్ గాంధీ గారు ముందుకొచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం, కులగణన చేస్తాం అనేటటువంటి మాటల్ని విశ్వసించినటువంటి బీసీలు సివిల్ సొసైటీ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడం వల్ల కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ మార్జిన్తోని ఇవాళ బయటపడి అధికారంలోకి వచ్చింది. ఈ విషయం నేను చెప్పడం కాదు, ఆ పార్టీకి సంబంధించిన అధినేత రాహుల్ గాంధీ గారే హైదరాబాద్కి వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నటువంటి విషయం ఇది వాస్తవమా కాదా అని చెప్పి. తెలంగాణ కోసం మనం పనిచేసినాం, తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు ఢిల్లీ గద్దెతో కూడా కొట్లాడేటటువంటి శక్తి ఉన్నది. ఇవాళ బీసీల సమస్య కేవలం తెలంగాణ సమస్యను, ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు, ఇది దేశానికి సంబంధించిన సమస్య. కాబట్టి మన దగ్గర దేశానికి సంబంధించిన సమస్య కోసం కొట్లాడే శక్తియుక్తులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మనకు తోచినటువంటి విధంగా మనం యుద్ధానికి మన సైనికులను పంపే విధంగా మనం ప్రయత్నం చేయాలి. జరుగుతున్న యజ్ఞానికి మనం ఏదో విధంగా దాన్ని సహకారం అందించాలి. మనం దాని లోపల ఒక పుల్ల వేయడమా లేకపోతే కొంత నెయ్యి వేయడమా ఏదో రకంగా మీరు ఉద్యమాన్ని ఆగకుండా దానికి ఊపిరి పోయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నదని చెప్పేసి అని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మన కోసం జరుగుతున్న యుద్ధం, మన తలరాతలు మార్చుకోవడం కోసం జరుగుతున్న యుద్ధం, మన భవిష్యత్ తరాల యొక్క తలరాతలు మార్చడానికి జరుగుతున్న యుద్ధం. కాబట్టి దీనిని మీరందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఒక్క పూట మనం అన్నం తినకపోవడం వల్ల మనం ఏం చచ్చిపోం, కానీ ఒక ముఖ్యమైన మీటింగ్ జరుగుతుందంటే మనం తప్పకుండా హాజరు అయ్యేటటువంటి విధంగా మనం 4 గంటలు వెచ్చించాలని కూర్చోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నర నరాన మన యొక్క నర నరాన రోమాలు నిక్కబొడిచేటటువంటి విధంగా మనం ఇది మన మనసుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగం రాసుకున్నాం, అందులో ఆర్టికల్ 14 నుంచి 18 వరకు మనకు సమానత్వం ఇచ్చిండ్రు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి జీవికి, ప్రతి మనిషికి కూడా తీసుకోవాలి. ఇటీవల ఒక ప్రముఖుడు ఆయనను దూషించేటటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటాడు. మీరు వీలైతే మన సమాజానికి సేవ చేయండి, లేకపోతే సైలెంట్ గా ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోండి. అంతేగాని సమాజానికి సేవ చేసినటువంటి మన జాతి నుంచి ఉద్భవించినటువంటి బిడ్డల్ని వాళ్ళని కనుక మీరు విభేదించినా, వాళ్ళను ఖండించినా కూడా, వాళ్ళని దూషించినా కూడా మీ వ్యక్తిత్వానికి మచ్చ అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ ఉన్నాం. ఆర్ కృష్ణయ్య గారు 30-35 సంవత్సరాల నుండి వాళ్ళు ఏంటంటే బీసీలకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చిళ్ళు, అవకాశాలను కల్పించిళ్ళు, విద్యను వాళ్ళు అందించిళ్ళు, స్కాలర్షిప్స్ కావచ్చు, మనకు కావాల్సినటువంటి చిన్న చిన్న పథకాలు ఇవన్నీ కూడా అందించడం వల్ల ఇలా మనందరం ఇక్కడ కూర్చొని మనందరం డిస్కస్ చేసుకోగలుగుతున్నాం, మాట్లాడుకోగలుగుతున్నాం, పేపర్లు చదవగలుగుతున్నాం, జ్ఞానాన్ని పెంచుకోగలుగుతున్నాం. ఆర్ కృష్ణయ్య గారు చేసింది ఆర్ కృష్ణయ్య గారు చేసింది, ఆయన ఇయ్యాల్సింది ఆయన ఇచ్చిళ్ళు, కానీ మనమేమి ఇస్తున్నాం అనేది ఇవాళ చాలా ముఖ్యమైనటువంటి విషయం. బీసీలు రాజ్యాధికారానికి రావాలంటే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మనము మన జాతికి ఏమి అంకితం ఇవ్వగలుగుతాం, ఏమి మనం చేయగలుగుతాం అనేటటువంటి జిజ్ఞాస మనలో ఉన్నప్పుడు తప్పకుండా మనం ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం తీసుకుని రావచ్చు. కామారెడ్డిలో అంత బలం ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మేము బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి దాదాపు 42 నియోజకవర్గాలలో బీసీలు 70% పైన ఉన్నటువంటి రిపోర్ట్ ని అటు ప్రధానమంత్రి మోడీ గారికి, ఇటు అప్పుడు ఆ ప్రతిపక్ష అక్కడ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరూ కూడా వాళ్ళకు ప్రతిపాదించి ఈ 42 స్థానాలను బీసీలకే కేటాయించాలి అన్నటువంటి విధంగా కూడా ఆ రోజు మేము ప్రయత్నాలను కొనసాగించాం. అయితే ఒక పార్టీనేమో ఒత్తిడి మామూలుగా కాదు. మేము ఎప్పుడు కూడా ఒత్తిడి హైదరాబాద్ లో కూర్చొని ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి బాపతి కాదు. మేము కరీంనగర్లో గల్లీ గల్లీ తిరిగి ఆడ ఒక సభ బ్రహ్మాండంగా మహాసభ పెట్టాం. నిజామాబాద్ లో అక్కడ బ్రహ్మాండమైనటువంటి మహాసభ పెట్టాం. వరంగల్లో బ్రహ్మాండమైనటువంటి మహాసభ పెట్టాం. హైదరాబాద్ లో సభలు పెట్టాం. అన్ని చోట్ల కూడా సభలను పెంచి సభలను నిర్వహించి అక్కడ ఉన్నటువంటి బీసీ వాదాన్ని బలంగా ముందుకు తీసుకొని పోతుంటే మమ్మల్ని గ్రహించినటువంటి intelligence, state intelligence, central intelligence, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఇక్కడ బీసీ వాదం బలంగా ఉందనేటటువంటి రిపోర్ట్లు ఇవ్వడం వల్ల బీజేపీ పార్టీ తెలంగాణలో బీసీ సోదరులు చేసినటువంటి బలమైన